వృశ్చిక రాశి వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. వృశ్చిక రాశి వారు ఒక్క క్షణం కూడా, ఒక్క నిమిషం కూడా ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. చివరి వరకు చూడండి. మీ జీవితంలో ఇప్పుడంటే ఇప్పుడే ఒక కీలకమైన మలుపు తిరగబోతుంది. ఎందుకంటే ఈ 4 రోజులు అక్టోబర్ 14 నుండి 15వ తేదీ వరకు వృశ్చిక రాశి వారికి జీవితం తయారయ్యే రోజులుగా మారబోతున్నాయి. ఇది కేవలం జాతకం కాదు, మీ ఆత్మకు సంబంధించిన ప్రయాణం. ఒక పక్క మీ మనసులో పాత గాయాలు, పాత మోసాలు, మీరు మర్చిపోదామనుకున్న చేదు జ్ఞాపకాలు మళ్ళీ మీకు గుర్తుకొస్తాయి. కానీ మరో పక్క ఆ చీకటిని చీల్చుకుంటూ కొత్త ఆశలు, కొత్త మార్గాలు, ఊహించని విజయం మిమ్మల్ని కొత్త విజయంలోకి ఆహ్వానించడానికి మీ ముందుకు వస్తాయి. వృశ్చిక రాశివారు ఈరోజు మీరు విన్న ప్రతి మాట కేవలం మాట కాదు, ఇది విశ్వం మీకు పంపుతున్న సంకేతం అని అర్థం చేసుకోండి. మీ జీవితానికి ప్రేరణగా మారే శక్తి. అందుకే దయచేసి దయచేసి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీ మనసు పెట్టి పూర్తిగా చూడండి. మరి మొదలు పెడదామా? వృశ్చిక రాశి వారి ఈ 4 రోజుల జాతకం ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకుందామా? వృశ్చిక రాశి వారి వ్యక్తిత్వం అసలు శక్తి ఏంటో చూద్దాం. వృశ్చిక రాశి వారు అంటే రహస్యంగా ఉండేవారు. ఈ రాశివారు లోతుగా గాఢంగా ఉండేవారు. వాళ్ళు మనస్సులో ఏముంది, ఏ అగ్ని దాగి ఉంది అనేది ఎవ్వరికీ సులభంగా అర్థం కాదు. మీ ముఖంలో నవ్వు ఉన్న లోపల మీరు అనుభవించే పోరాటం మీకే తెలుసు. కానీ ఒక్కసారిగా ప్రేమిస్తే, ఒక్కసారి నమ్మితే ఆ బంధం కోసం, ఆ మనిషి కోసం మీరు ప్రాణం కూడా ఇవ్వటానికి సిద్ధంగా ఉంటారు. మీలో ఉన్న లోతైన భావాలు, ఆత్మబలం, ధైర్యం వింటే మీ అసలు శక్తి, మీ సూపర్ పవర్. ఇవాల్టి కాలంలో చాలామంది వృశ్చిక రాశి వారు తమ జీవితంలో ఒక కొత్త మార్పు, ఒక పునర్జన్మ కోసం ఎదురుచూస్తున్నారు. పాత జీవితాన్ని వదిలి కొత్త వెలుగులోకి రావాలని ఆశిస్తున్నారు. సరిగ్గా ఆ మార్పు, ఆ శక్తి మొదలవుతుంది. ఈ 4 రోజుల్లోనే విశ్వం మీకు ఒక కత్తిని అందిస్తుంది. దాన్ని మీరు ఎలా ఉపయోగించుకుంటారో చూద్దాం. అక్టోబర్ 14 ఈరోజు వృశ్చిక రాశి వారికి ఆత్మవిశ్వాసం, ఆత్మబలం పెరిగే రోజు. గత కొంతకాలంగా మిమ్మల్ని బాధపెట్టిన, నిద్ర లేకుండా చేసిన విషయాలు ఒకదాని తర్వాత ఒకటి అద్భుతంగా సద్దుమణుగుతాయి. మీకు తెలియకుండానే ఆ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి.
వృశ్చిక రాశి వారు మీరు మీ మీద నమ్మకం పెంచుకునే రోజు ఇది. మీ శక్తిని, మీ సామర్థ్యాన్ని మీరు మళ్ళీ గుర్తు చేసుకుంటారు. ఉద్యోగంలో ఉన్న వారికి మీ పనితీరు చూసి పెద్ద అధికారుల నుండి ప్రశంసలు లేదా అనూహ్యమైన పదోన్నతి గురించి సంకేతం వస్తుంది. బిజినెస్లో ఉన్నవారికి ఇది కేవలం లాభం కాదు, మీ వ్యాపార దిశలోనే మార్చే కొత్త కాంట్రాక్టులు లేదా భాగస్వామ్యం లభిస్తాయి.
కానీ జాగ్రత్తగా ఉండవలసిన విషయం. వృశ్చిక రాశి వారికి సహజంగా ఉండే తీవ్రత ఈరోజు మాటల్లో కాస్త కఠినంగా మారవచ్చు. మీరు మీ మాటలతో ఎవరినైనా నిలబెట్టగలరు, కానీ అదే మాటలతో దెబ్బతీయగలరు. ఎవరితో మాట్లాడినా మృదువుగా, ప్రేమగా మాట్లాడండి. లేకపోతే చిన్న అపార్థం కూడా పెద్ద సమస్యగా మారి మీకు రాబోయే విజయాన్ని
పాడు చేయవచ్చు. సాయంత్రానికి మీ మనసుని శాంతింపజేసే, ఊరడించే ఒక మంచి వార్త వింటారు. మీ కష్టానికి ఫలితం దొరికిందని మీకు అనిపిస్తుంది. అక్టోబర్ 15 వృశ్చిక రాశి వారు ఈరోజు మీరు ఖచ్చితంగా గతాన్ని గుర్తు చేసుకుంటారు. అది మీకు తప్పించుకోలేని ఒక భావోద్వేగాల రోజని చెప్పుకోవచ్చు. ఒక పాత స్నేహం, ఒక పాత ప్రేమ లేదా మర్చిపోయిన ఒక బలమైన బంధం మళ్ళీ మీ మనసు తెరపై మెరుస్తుంది. అది మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదు, అది మీకు ఒక లోతైన ఆత్మ సాక్షాత్కారం చేస్తుంది. ఆ అనుభవం మిమ్మల్ని ఎంత బలంగా మార్చిందో, ఆ చీకటి రోజులే మీకు ఎంత ధైర్యాన్ని ఇచ్చాయో మీరు గుర్తిస్తారు. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు చాలా సున్నితమైన కానీ అద్భుతమైన రోజు. మీ పార్ట్నర్ మీతో భావోద్వేగంగా, హృదయపూర్వకంగా దగ్గరవుతారు. మాటల్లో చిన్న తేడాలు, అపార్థాలు ఉన్నా వాటిని హృదయంతో, ఒక చిన్న కౌగిలితో, ఒక చిన్న క్షమాపణతో తీర్చేయగలరు. అహంకారాన్ని పక్కన పెట్టి మనసు విప్పి మాట్లాడండి. పెళ్ళైన వారికి ఈరోజు కుటుంబంలో ఆనందం, నవ్వులు పెరుగుతాయి. మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పిల్లల నుండి సంతోషకరమైన వార్త వచ్చే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. అంతేకాదు, మీలో ఉన్న అణచివేయబడిన సృజనాత్మకత, కళాత్మకత కూడా ఈరోజు వెలుగులోకి వస్తుంది. మీరు రాస్తే అది అద్భుతంగా మనస్సు కదిలించేలా ఉంటుంది. పాడితే లేదా గీస్తే అందులో ఒక కొత్త లోతు కనిపిస్తుంది. మీ సృజనాత్మక శక్తిని ఉపయోగించండి. మీ మనసు తేలికపడుతుంది. అక్టోబర్ 16 ఈరోజు వృశ్చిక రాశి వారికి కేవలం ఒక మంచి రోజు కాదు, ఇది విజయ శంఖారావం మోగే రోజు అని చెప్పుకోవచ్చు. మీరు చాలా ఆత్మవిశ్వాసంతో, తిరుగులేని ధైర్యంతో ముందుకు సాగుతారు. మీ ప్రతి అడుగులో ఒక పట్టుదల, ఒక నిర్ణయం కనిపిస్తుంది. ఉద్యోగంలో ఉన్న వారికి మీరు ఊహించని ప్రమోషన్ అవకాశాలు లేదా
ఒక ఉన్నత స్థానం తలుపు తడతాయి. మీ కృషికి తగిన గౌరవం లభిస్తుంది. బిజినెస్లో ఉన్న వారికి మీరు ఎప్పటి నుంచో ఆశలు వదులుకున్న పాత డబ్బులు, పాత బకాయిలు ఊహించని విధంగా తిరిగి వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఒక పెద్ద ఆర్థిక అడ్డంకి, ఒక పెద్ద అప్పు లేదా ఒక పాత సమస్య ఈరోజు పూర్తిగా తొలగిపోతుంది. విద్యార్థులకు ఈరోజు చదువులో దృష్టి, పట్టుదల మరింత పెరుగుతుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీ భవిష్యత్తుకు బంగారు బాట వేస్తుంది. ఆరోగ్యం పరంగా కూడా ఈరోజు చక్కగా, శక్తివంతంగా ఉంటుంది. కానీ వృశ్చిక రాశి వారికి ఈరోజు ఒక అత్యంత ముఖ్యమైన సలహా.
అది ఏంటంటే, మీ విజయాన్ని చూసి మీలో ఉన్న చిన్న అహంకారం, గర్వం బయటకు రానివ్వకండి. గుర్తుంచుకోండి, మీ విజయానికి కారణం మీ అహంకారం కాదు, మీ నిశ్శబ్దమైన నిరంతర శ్రమ. కాబట్టి ఎవరిని తక్కువగా చూడకండి, అలాగే ఎవరిని చిన్నబుచ్చకండి. మీరెంత వినయంగా, శాంతంగా ఉంటారో అంత పెద్ద అదృష్టం
అంత పెద్ద శక్తి మీ వైపుకి పరిగెత్తుకుంటూ వస్తుంది. మీ వినయం మీ విజయానికి మకుటం. అక్టోబర్ 17 వృశ్చిక రాశి వారు ఈరోజు మీరు ఒక ఆధ్యాత్మిక మలుపును, ఒక అంతర్గత మార్పును అనుభవిస్తారు. మీరు ఒక గురువు మాట, ఒక పుస్తకం నుండి చదివిన వాక్యం లేదా కేవలం మీరు చూసిన ఒక కల మీ జీవిత దిశని, మీ ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేయవచ్చు. మీ లోపల ఉన్న నెగిటివిటీ, పాత కోపం, పాత పగ క్రమంగా కరిగిపోతుంది. దాని స్థానంలో ఎంత ప్రశాంతత, నిశ్శబ్దం మరియు మీ జీవిత లక్ష్యంపై ఒక అర్థవంతమైన దృష్టి వస్తుంది. ఇది మీ ఆత్మను పైకి లేపే రోజని చెప్పుకోవచ్చు. ఈరోజు ప్రభావతంలో సూర్యోదయానికి ముందు దేవుడికి ధ్యానం చేయండి లేదా కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చోండి. మీ మనసు అద్భుతంగా తేలికగా ఉంటుంది. గతంలో ఎవరు మిమ్మల్ని మోసం చేసినా, బాధించినా మీరు వారిని క్షమించగల శక్తి, దయ ఇప్పుడు మీలో వస్తుంది. మీరు వారిని క్షమించడం అంటే వారిని మీరు మేలు చేయడం కాదు, మీ బరువును మీ మనసు నుండి దించివేయడం. ఇది మీ నిజమైన వికాస దశ మొదలు. ఇక్కడి నుండి మీరు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. వృశ్చిక రాశి మిత్రులారా, ఈ 4 రోజుల్లో మీ ప్రేమ జీవితం మళ్ళీ సృష్టించబోతుంది. మీరు కలిసే అవకాశాలు, చిన్న సర్ప్రైజ్లు, అనుకోని గిఫ్టులు ఇవన్నీ మీ బంధాన్ని మరింత బలంగా చేస్తాయి. గుర్తుంచుకోండి, సంబంధంలో నమ్మకం మాత్రమే బలమైన బంధం. మీరు చూపించే చిన్న కేర్ కూడా మీ పార్ట్నర్ హృదయాన్ని గెలుస్తుంది. ఆర్థికంగా పాత బకాయిలు సర్దుబాటు అవుతాయి. కొత్త ఆదాయం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఒక ముఖ్యమైన నిర్ణయం ఆలోచించి తీసుకుంటే అది మీకు ఊహించని విజయాన్ని ఇస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది, కానీ మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ధ్యానం చేయండి. ముఖ్యంగా గతం గురించి బాధపడకండి. అది మీ భవిష్యత్తు ప్రకాశాన్ని తొలగిస్తుంది. దానిని వదిలేయండి. వృశ్చిక రాశి వారికి ఈ 4 రోజులు కేవలం రాశి ఫలాలు కాదు. ఇది ఒక కొత్త ఆరంభానికి దేవుడు మీకు ఇచ్చిన వాగ్దానం. మరింత కష్టాలు ఎదుర్కొన్నా, మీరు లోపల ఎంత పోరాడినా ఇప్పుడు వాటి ఫలితం అందుకోబోతున్నారు. మీరు నిప్పు నుండి బయటకు వచ్చిన బంగారం లాంటివారు. మీ మనసు బలంగా ఉంటుంది. మీ భవిష్యత్ ప్రకాశంగా ఉంటుంది. మీరు చేయవలసింది ఒకటే, మీ మీద మీరు ఆత్మశక్తి మీద, విశ్వాసం మీద సంపూర్ణంగా నమ్మకం ఉంచండి. ఈ సమయం మీ ఎదుగుదల కోసం దేవుడు స్వయంగా పంపిన అవకాశం, కాలం అని గుర్తుంచుకోండి. మీ జీవితాన్ని మార్చుకోండి. వృశ్చిక రాశి వారు ఈ 4 రోజులు మీ జాతకం ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ జాతకం మీ హృదయాన్ని నిజంగా తాకింది అనుకుంటే దయచేసి వీడియోని లైక్ చేయండి. ఈ శక్తివంతమైన సందేశాన్ని మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరియు మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ప్రతిరోజు మీ జీవితాన్ని మార్చే కొత్త జాతకం, కొత్త ప్రేరణ, కొత్త శక్తిని మేము మీ ముందుకు తీసుకువస్తాం.